జై బజరంగ్ బలి ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. వృషభ రాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష చతుర్దశి తేదీ నాడు అనురాధ నక్షత్రంలో సిద్ధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాలు నుండి మధ్యాహ్నం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సమయం సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. పొరపాటున కూడా ఈరోజు ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. వృషభ రాశి వారలారా, మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈరోజు మీ ప్రత్యేకత. ఈరోజు మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న స్నేహితుడితో లేదా సన్నిహితుడితో పంచుకోవచ్చు. మీ కోపం మరియు నిరాశ బయటకు రానివ్వండి. మాట్లాడేటప్పుడు కూడా పరిష్కారం దొరుకుతుంది, కాని బహిరంగంగా మాట్లాడండి. రోజు చివరిలో కొన్ని షాకింగ్ వార్తలు అందుతాయి. విద్యార్థులకు ఏదైనా పరీక్ష రాయడానికి ఇది మంచి రోజు. విజయం మీతోనే ఉంటుంది. నిపుణులకు మీ కార్యాలయంలో సానుకూలమైన రోజు అవుతుంది. పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ రోజు జీతం పెంపునకు అనువైన రోజు అని మీరు భావిస్తే మీ ఉన్నతాధికారులతో మాట్లాడటానికి ఈ రోజు మంచి రోజు. మీరు ఆదాయ మెరుగుదల కోసం కష్టపడి పనిచేస్తున్నారు. ఇది త్వరలో ఫలాలను ఇస్తుంది. మీ కెరీర్ ఈరోజు పూర్తిగా ప్రకాశవంతంగా ఉంటుంది మరియు మీ సామర్థ్యాలు మీకు ప్రతిచోటా గుర్తింపును పొందుతాయి. మీరు ఫోన్, ఇమెయిల్, చాట్ లేదా సోషల్ మీడియా మొదలైన వాటి ద్వారా మీ దృక్పథాన్ని మరియు ప్రణాళికలను పంచుకుంటారు. ఈ రోజు మీరు మీ పనిని ఆస్వాదిస్తున్నారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం ఈరోజు చాలా సానుకూలంగా ఉన్నందున మీరు ఈ దశలో ప్రయోజనం పొందుతారు. మీ జీవితం ఇప్పుడు సజావుగా ఉంటుంది. ప్రజల మాట వినండి. ప్రజలు దాని గురించి మంచిగా భావిస్తారు మరియు మీరు సరైన జ్ఞానాన్ని కూడా పొందుతారు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి మరియు పూర్తి మనసుతో ముందుకు సాగండి. ఈ రోజు మీకు శక్తివంతమైన రోజుగా ఉంటుంది. మీకు కొన్ని పనుల విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు బదిలీ కారణంగా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారాల్సి రావచ్చు. మీరు సామాజిక రంగాలపై చాలా ఆసక్తి కలిగి ఉంటారు. మీరు స్నేహితులతో పార్టీ మొదలైన వాటిని ప్లాన్ చేసుకోవచ్చు.
మీరు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించాలి. పోటీ భావన మీ మనస్సులో ఉంటుంది. కొన్ని రహస్యాలు మీకు బాధను మరియు ఆందోళనను కలిగిస్తున్నాయి. ఎవరి సహాయం అయినా సమస్య యొక్క మూలాన్ని చేరుకోవడానికి మీకు సహాయపడుతుంది. చాలా కాలంపాటు మీకు హాని కలిగించే చెడును నివారించండి. ఊహించని బహుమతి ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది. దానిని తెలివిగా ఉపయోగించుకోండి. ఈ రోజు మీరు మీ పనిని ఆహ్లాదకరంగా భావిస్తారు. మీరు తక్కువ ప్రయత్నిస్తారు కాని ఫలితం బాగుంటుంది. మీ స్నేహితులు మరియు ప్రియమైనవారు మీకు మంచి సలహా ఇస్తారు. మీ దృష్టిని కేంద్రీకరించి ప్రయత్నిస్తూ ఉండండి. మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం మంచిది. ఎక్కువగా మాట్లాడే చాలామంది ప్రపంచం వల్ల మోసపోతారు. ఈ రోజు ఇబ్బందులతో నిండి ఉంది. కుటుంబ సభ్యునికి నయం కాని వ్యాధి కారణంగా మీరు నిస్సహాయంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో మీ భాగస్వామితో గడిపిన సమయం మీకు ఉపశమనం ఇస్తుంది. ఈ అతీంద్రియ క్షణాలు మీ కోరికకు కొత్త మలుపు ఇస్తాయి మరియు జీవితంలో ముందుకు సాగడానికి మీకు బలాన్ని ఇస్తాయి. ఈరోజు మీరు ఇతరుల నుండి సహాయం పొందే అవకాశముంది. ఆకర్షణ విషయానికి వస్తే మీ బాహ్య సౌందర్యం కంటే మీ అంతర్గత సౌందర్యం అందరినీ ఎక్కువగా ఆకర్షిస్తుంది మరియు అందుకే అందరూ మీతో ఉండటానికి ఇష్టపడతారు. ఈ సమయం ప్రేమకు ఐసింగ్ లాంటిది. మీరు మీ వైపు నుండి కొంత ప్రయత్నం చేయాలి. గ్రహాల స్థానం మీ దారిలో ఒక పెద్ద అడ్డంకి రాబోతోందని చూపిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితం మరియు కెరీర్ రెండింటినీ ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామి మాటలు మరియు మాటలకు భావోద్వేగ ప్రతిచర్యలు ఇవ్వకపోవడం ముఖ్యం. బదులుగా వారి ప్రతి సంజ్ఞను నిష్పాక్షికంగా పరిశీలించండి. ఇది సరైన నిర్ణయం తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది. కుటుంబంలోని ఒక వృద్ధ మహిళ నుండి మీకు డబ్బు అందవచ్చు. ఇదంతా అకస్మాత్తుగా జరగవచ్చు. ఇలాంటివి జరుగుతాయని మీరు ఆశించరు. కష్టపడి పనిచేయడానికి భయపడకపోవడం మరియు లక్ష్యానికి మిమ్మల్ని పూర్తిగా అంకితం చేసుకోవడం మీకు విజయాన్ని తెస్తుంది. మీరు విదేశీ యాత్రను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీ స్నేహితులలో ఒకరి నుండి మీకు మంచి భాగస్వామ్య ఆఫర్ రావచ్చు. ఈ ఆఫర్ మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసే అవకాశముంది. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కొంత ఓపిక మరియు దేవునిపై విశ్వాసం కలిగ ఉండండి. ఏదైనా విషయంపై జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోండి. తొందరపడి ఏదైనా పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించడం వల్ల హాని జరగవచ్చు. కుటుంబ ప్రయోజనాల దృష్ట్యా మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి రావచ్చు. చాలా ఆలోచించిన తర్వాత తీసుకోవలసి ఉంటుంది. కొంతమంది ప్రస్తుతం మీ నిర్ణయంతో సంతోషంగా ఉండకపోవచ్చు. కాని త్వరలో వారు మీ జ్ఞానాన్ని చూస్తారు. నమ్మకం కలిగ ఉండండి.
దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజు తూర్పు దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు ఒక బిచ్చగాడికి ఎర్రటి వస్త్రాన్ని బహుమతిగా ఇవ్వండి. మీకు వివాహ ప్రతిపాదన వస్తుంది.